Hi friends, welcome to our simple vibe channel. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part fifteen. అతడు తన యాటిట్యూడ్ని ఎవరికోసం పక్కన పెట్టడు. ఎక్కడా తగ్గకుండానే ఆమె కోపాన్ని తీర్చాడు, అలకని పోగొట్టాడు. అతడు అంటే ఆమెకు ప్రాణం మరి తగ్గనిస్తుందా మరి అతన్ని? ప్రేమించమని మాత్రమే అడిగింది. అతడు ఆమె వెంట పడకపోతే పిచ్చి కోపం, అతన్ని మిస్ అయిన ఫీలింగ్ మరి అలా అయితేనే కదా ఆమె ఎదురుగా ఉండేది అతను. నీకు పొగరు బాగా పట్టలేదే, ఒంట్లో తిప్పి తిప్పి కొడితే కేజీ కండలేదు, కానీ నా ముందు కోడిలాగానే ఎగురుతూ నన్నే కామెంట్ చేస్తావా అంటూ రెండు తనకన్నా రెండు ఇంచులు తక్కువ ఉన్న ఆమెని తన మీదికి లాక్కుని ఆమె జగన భాగాన్ని అతని చేతిలో పోనిచ్చి ఫింగర్స్తో ట్యాప్ చేస్తూ మొత్తంగా ఆమెని అతని బాడీలో కవర్ చేసి ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె పెదవులకి దగ్గరగా అతని పెదవులు అర్ర ఇంచు దూరం లాగి, నీ పొగరు దించమంటావా మైదు, ఎలాగో పెళ్ళి అయిందిగా అన్నాడు రానా. కానీ పెళ్ళి అయిన బ్రహ్మచారుణ్ణి నేను పెళ్ళి కాకముందు నీతోనే అయ్యింది, పెళ్ళి అయ్యాక ఒక్కసారి కూడా లేదు అంటూ వేలు చూపించి ఆడపిల్లల పెదవులు విరిచి మరీ చెప్పాడు. ఎక్కడైనా రాత్రిపూట నిమ్మకాయలు తొక్కువచ్చావా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టు ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్టు మాట్లాడుతున్నావు ఇంతకు ముందు నుంచి? హా, నీ పిచ్చి ఎక్కింది, కొత్తగా తీరుస్తావా మరి నా తిమ్మిరి? హా తీరుస్తా రారా బండ వెధవ అని అట్లకడ కాల్చి ఆ మూతిపైన వాత పెడితే నీ ఒంట్లో ఉన్న అన్ని నవనాడులు చక్కగా అవుతాయి, పెట్టమంటావా? ఆ మూతిపైనే నీ మూతిని అతికిస్తానంటే నాకు దీనికైనా డబల్ ఓకే అని క్యూట్గా ముద్దు ముఖంతో చెప్పాడు. ఒక్క క్షణం రానాని చూసిన మైథిలి మనసు వశం తప్పిన తిరిగి తేరుకుంటూ, నీ క్యూట్నెస్కి కరిగిపోయే సాఫ్ట్ హార్ట్ లేదు ఇక్కడ, కానీ ముందు ఆ డ్రామాలు ఆపి నన్ను వదలరా దొంగ సచ్చినోడా. వదులుతా కానీ ఇప్పుడు కాదు అన్నాడు రానా. ఏంటి? మూడ్ వస్తుంది ముద్దు పెట్టు అన్నాడు ముంచుకు వచ్చే సిగ్గుతో రానా. ఏంటి అని ఆశ్చర్యపోయింది. వినిపించడం లేదా నీకు అన్నాడు రానా. నీకు పిచ్చి ముదిరిందిరా, ఏం అడుగుతున్నావో తెలుస్తుందా అసలు అంది మైథిలి. ఓ బ్రహ్మాండంగా, నా నవరంధ్రాలు అన్నీ బాగా పనిచేస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే నా ఏజ్ ముదిరిపోయిన బెండకాయ అయిపోయి నా అందం అంతా ఎవరికీ సొంతం అవ్వక నా హార్మోన్లు డ్యాన్సులు చేస్తున్నాయి పాప, తొందరపడమని అని అన్నాడు రానా. నీతో ఉంటే పిచ్చి నీకైనా పట్టాలి లేదా నాకైనా పట్టాలి, ఎదవశాఖలు పడకుండా వదలరా నన్ను అంది మైథిలి. ఊహు అన్నాడు రానా. ముందే చెప్తున్నా, వదులుతున్నావా లేదా నన్ను మర్యాదగా? ఆఖరిసారి అడుగుతున్నా, తర్వాత నీ ఒంటికి నీకు ఏమన్నా అయితే నాకేం సంబంధం లేదు, జర సోసాయించుకో బిడ్డ, నేను అంత ధార్మిక అంత మంచిదాన్ని కాదు అంది మైథిలి.
తెలుసులే నువ్వంటూ కింద నుంచి పై వరకు చూస్తూ పెద్ద రౌడీ రాణివని, నా జిలేబీ మడతగాజాలా ఊరిస్తున్నావు నన్ను అంటూ నేను అడిగింది ఇచ్చుకో, నన్ను విడిపించుకో పాపా అన్నాడు రానా. తప్పదా అంది మైథిలి. తప్పదు అన్నాడు రానా. సరే కళ్ళు మూసుకో, నాకు కూసింత సిగ్గు అని లేని సిగ్గును నటిస్తూ చెప్పి ఆమె అతని కళ్ళు మూసింది. పెడుతున్నావా ఇంకా ఎంతసేపు అన్నాడు రానా. అదేమన్నా మ్యాగీనా ఇప్పినా వన్ మినిట్లో అయిపోను, నన్ను ముందు కాస్త ఫీల్ అవ్వనివ్వు బేబీ అంది హస్కీగా. అవ్వు అవ్వు బాగా ఫీల్ అవ్వు, అప్పుడే మంచిగా వస్తుంది, అసలే మన ఇద్దరికి తెలిసిన ఫస్ట్ కిస్ ఆయే అని సరే అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. ఉఫ్ వీటికి లాభం లేదు, నా ట్రీట్మెంట్ చక్కగా పనిచేసి లైన్లో పెడుతుంది వీటికంటూ మొగుడు అని కూడా చూడకుండా మొహమాటం అనే మాటకి తావు లేకుండా ఆమె మోకాలు పైకెత్తి ప్రపంచం ఆగిపోయినట్టు, కదలక స్తంభించిపోయినట్టు, కళ్ళకి ఏమీ కనిపించకుంటే బ్లర్ అయిపోయినట్టు అమ్మో చంపేసింది బాబోయ్ రాక్షసి నన్ను అంటూ ఆమెను వదిలి బెడ్పై కూలబడ్డాడు రానా. ఉఫ్ ఉఫ్ అని ఊదుకున్నాడు. ఏమైంది ఈఫిల్ టవర్ గారు అని మైథిలి పలకరించింది. మీ ప్రపంచం ఆగిపోయినట్టుందా అని నవ్వుతూ క్వశ్చన్ చేసింది. మీరు అన్న హార్మోన్లు డాన్సెస్ ఆగిపోయినాయా? మీ నవరంధ్రాలు సరిగ్గా పనిచేస్తున్నాయా అని అడిగింది కోల్గేట్ యాడ్లో అడిగినట్టు. చెప్పండి సార్ అని ముఖంలో ముఖం పెట్టి అడుగుతుంటే ఇంకా ఏంటి మీకు షుగర్ కూడా ఎక్కువైనట్టుంది. ఏంటండి కాజా మడత కాజానా? నా జిలేబీ నా కాకరకాయ. జ్యూస్ తాగితే ఒంట్లో ఉన్న చక్కెర కూడా తగ్గుముఖం పడుతుంది. పిచ్చి ముదిరిందిరా నీకు, అందుకే నీకు నా దగ్గర బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తా, మీకు మాత్రమేనండోయ్, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎదవ మొహమాటం పడకుండా సిగ్గు లేకుండా చెప్పు, మంచి ట్రీట్మెంట్ ఇస్తాను ఇలాగే ఇప్పుడు ఇచ్చినట్టుగా అంది మైథిలి. అయినా మనకి అవసరమే ఈ వేషాలు అంటూ ఏమీ తెలియని ఏమీ చేయని అమాయకురాల్లాగా నటించేస్తూ అమాయకమే అసహ్య పుట్టేలా అడిగింది నటనలో జీవించేస్తూ మైథిలి. కిందకి వెళ్ళింది ఇంకా జ్యూస్ తేవడానికి లేకపోతే లేకపోతే నొప్పితో పోయేలా ఉన్నాడు అని మళ్ళీ ఆ పాపం ఎక్కడ తనకే అంటుకుంటుందేమో అని జ్యూస్ ఇచ్చింది చేసిన పాపం తుడుచుకోవడానికి. జ్యూస్ తీసుకొచ్చి అతడి ముందర పెట్టింది ఇక తాగమని మైథిలి. పళ్ళు పటపట కొరుకుతూ వీలైతే వంకపెట్టి ఇంకో నాలుగు కొట్టాలని ఉన్న ఆ ఆశ ఇప్పటికి తీరదని చంపేసేలా ఆమెను చూస్తూ తీసుకున్నాడు. ఇక తన చేతుల్లో తాగడానికి గొంతు ఎండిపోయి ఒంట్లో నవరంధ్రాలు పూడుకుపోయాయి మరి ఆమె చేసిన పనికి. మైథిలికి జాలి పుట్టినా అతడు అంతకన్నా ఎక్కువగా ఆమెను బాధపెట్టడం గుర్తుకు వచ్చి మౌనమునిలా మారిపోతూ మనసులో మర్చిపోతున్న గతం తాలూకు జ్ఞాపకాలు మళ్ళీ ఇంకొకసారి తట్టి లేపడంతో ఆమె మనసులో ఉన్న భారం మోయలేక బరువెక్కి అది తీర్చు వీలు ఇప్పటికైనా దొరకడంతో తాగడం అయిపోయిన రానా ఊహించని విధంగా అతన్ని చాచిపెట్టి చెంపపై కొట్టి వెళ్ళిపోయింది బయటికి క్షణం ఆలస్యం చేయకుండా అతడు పిలవడం వినిపిస్తున్నా ఆగకుండా. ద్రోణ ధార్మిక. అతడు అంటే ఆమెకు ప్రాణం మరి తగ్గనిస్తుందా మరి అతన్ని ప్రేమించమని మాత్రమే అడిగింది. అతడు ఆమె వెంట పడకపోతే పిచ్చి, నిజంగానే పిచ్చిదైపోతుందేమో. అతన్ని మిస్ అయిపోయిన ఫీలింగ్ ద్రోణ ఎదురుగా ఉంటే కళ్ళలో నింపుకుని మరీ అతనికి సైట్ కొడుతుంది వదలకుండా. కిందకి వెళ్ళి కిచెన్లో ఉన్న అన్ని ఫుడ్ డిషెస్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టేలోపు ఒక్కొక్కరు వచ్చి చైర్లో కూర్చున్నారు. అందరి ప్లేట్లో తను చేసిన చపాతీ విత్ పన్నీర్ కర్రీ పెట్టింది. నిలబడింది అక్కడే ఇంకా. నువ్వు ఎందుకు నిలబడ్డావమ్మా అని ప్రభావతి గారు ఏమన్నా కావాలంటే సర్వ్ చేస్తాను కదా అత్తయ్య అని చెప్పింది మై ధార్మిక. అన్నీ ఇక్కడే కదా ఉన్నాయి, మనం కావాల్సినవి మనం సర్వ్ చేసుకుందాం అంటూ ఆమెని తన చ పక్కన చైర్లో కూర్చోబెట్టి తనకి అన్నీ పెట్టి ప్లేట్లో తినమని చెప్పారు ప్రభావతి గారు. వదిన నువ్వు చేసిన వంటలు సూపర్ తెలుసా, పన్నీర్ కర్రీ ఈ చపాతీలకి అదిరిపోయింది అని లొట్టలేసుకుని తింటూ ఖాళీ లేని నోరుతో కష్టంగా కష్టపడి తింటూ ఇష్టపడి చెప్పింది ప్రియమైన వదినకి. అవునరా, నువ్వు చేసిన కర్రీస్ నాకన్నా నువ్వు చేసినవి చాలా బాగున్నాయి అంటూ అత్తగారు మెచ్చుకోగానే ఆకాశంలోకి ఎగిరిన పక్షిలాగా విహరించింది మనసులో. కానీ తెంచడానికి పతిదేవుడు పక్కనే ఉన్నాడు అని మర్చిపోయింది మరి. అత్తగారి డిన్నర్లో చెప్పిన ప్రియమైన మాటలకి మురిసిపోతూ ఈయనగారు కూడా చెప్పొచ్చుగా నేను చేసినవి బాగున్నాయని, చెప్తే సొమ్మేమైనా పోతుందా ఏంటి అని రుసరుసలాడుతూ తిండిపై పడింది దర్శిని పాప. ఇక తినకపోతే బాబు చేసే షాకింగ్ పనులకి తను నిలవలేదని తెలిసి. బాబు మాత్రం ఎక్కువ పక్కనే కూర్చున్న ధార్మిక పాప ఒక్కసారి కూడా అతన్ని చూడలేదని, చూపు కలపలేదని తెగ ఫీల్ అయిపోతూ అసలు అతన్ని పట్టించుకోవడం లేదని రగిలిపోతున్న అతడి జలసీ పెరిగేలా ఇంకో అమ్మతో ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుకు తింటున్న ధార్మిక ముఖంలో ఆ నవ్వు నచ్చగా దాన్ని చెడగొట్టాలని కంకణం కట్టుకుని మరీ ఆమె దై మీద హ్యాండ్స్ వేశాడు. వేసినడు ఏమన్నా మామూలుగా ఉన్నాడా అంటే అది లేదు, రబ్ చేస్తున్నాడు ఆమె దయపై. ఆ సెన్సేషన్ తట్టుకోలేని ఆమె మెల్లగా ఏవండి ఏం చేస్తున్నారు తెలుస్తుందా మీకు, ఇక్కడ అందరూ ఉన్నారు చిన్నగా చెప్పింది అనుమానం రాకుండా చూసేవారికి. దారిక తినకపోవడం గమ చూసి అడిగారు ఇక ప్రభావతి గారు ఏమైందమ్మా అంటూ. ఏమీ లేదు అత్తయ్య, ఎక్కిళ్ళు అంతే అంతే అందుకే ఆగాను అని కంగారుగా సమాధానం చెప్పింది ధార్మిక. మధ్యలో బాబా కలుగ చేసుకుని మరి చెప్పాడు, తినేటప్పుడు మాట్లాడకుండా నవ్వకుండా తినమని చెప్పి ఆర్డర్ వేసి హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోయాడు ద్రోణ. అతడు చెప్పిన మాటలకి డైజెస్ట్ కాలేదు అక్కడ ఉన్న ఎవరికి మరి.
ఒక్కరికి మాత్రం బాగా అర్థమైంది. అదే ఆమె ధార్మిక. తనకి రూమ్ వెళ్ళాక ఊడుతుంది ప్రతి దేవుడి చేతిలో అని సిక్స్త్ సెన్స్ గట్టిగా చెప్పింది ధార్మికకి. ఇక లేట్ చేయకూడదు అని గబగబా తినడం మొదలుపెట్టింది ధార్మిక. ఏంటా తినడం, స్లోగా తిను అని కసురుకున్నారు ప్రభావతి గారు పొలమారుతుందని ధార్మికకి. సరే అత్తయ్య అని చెప్పి స్లోగానే తినేసి ఎక్కడ సామాన్లు అక్కడ కిచెన్లో సర్దేసి వెళ్ళేటప్పుడు పాలు కాచి గోరువెచ్చగా అయ్యాక గ్లాసులకు వంపి పైకి తీసుకువెళ్ళింది. ఇక అడుగులో అడుగు వేసుకుంటూ భయపడుతూ. ధార్మిక రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్ వెనక పిల్లో సపోర్ట్లో కూర్చుంటూ కాళ్ళు రెండు బార్లా చాపుకుని ఒళ్ళో లాపీతో వర్క్ చేసుకుంటున్న అతన్ని చూస్తుంటే ఆమెకి అలాగే చూడాలనిపించింది. సిగ్గుపడుతూనే ఓరగా కళ్ళు పైకెత్తి చూసింది. ఒత్తైన జుట్టు, దట్టమైన నొసలు, వర్క్ చేసేటప్పుడు పెట్టుకున్న స్పెట్స్, ముక్కు మీద కోపంతో పాటు అందంగా ఉన్న పింకిష్ పెదవులు, సాఫ్ట్ చీక్స్, వైట్ కుర్తా వేసి నైట్ ట్రంక్ ప్లేట్లో కూడా అతని బాడీ మెజర్మెంట్స్ తెలుస్తుంటే ఆమె బుగ్గలు రెడ్ చీక్స్ అయిపోయాయి. ఊహాలోకంలోకి వెళ్ళిపోయి ఇహలోకం మర్చిపోయింది బాబుతో డ్రీమ్ వేసుకుంటూ ధార్మిక. అతడి వర్క్ అయిపోయిన ధార్మిక నుంచుని గుమ్మంలో పాల గ్లాస్ చేతిలో పట్టుకుని కదలక వదిలిపోతుంటే పిలిచాడు వైఫీ అంటూ. అబ్బే అస్సలు వినిపించిందంటే లేదు. ఇంకోసారి పిలిచాడు. ఉఫ్ అనుకున్నాడు మనసులో. వైఫ్ అన్నాడు. ఈ లోకంలో లేదు అని ఇంకా తెలియదు బాబుకి. ఆమె చుట్టూ ఒకసారి తిరిగి రెండు చేతులు రబ్ చేసుకుంటూ ఆమె బ్యాక్ మీద ఒకటిచ్చాడు ఫట్టుమని ఆమె స్పృహలోకి వచ్చేలా. నొప్పికి రుద్దుకుంటూ ఇహలోకంలోకి వచ్చింది ఆమె. ఏమైందండి అంత గట్టి కొట్టారు నన్ను అంది ధార్మిక. నువ్వు నిలబడే కలలు కంటున్నావో లేక నుంచున్నే పడుకున్నావో తెలియక పిలిచా. పలికావా లేదు. అరిచా అసలు వినిపించింది నీకు? కనీసం అదీ లేదు. నీకు the best treatment ఇదేనే, సూపర్ పనిచేస్తుంది, అందుకే ట్రై చేశా అన్నాడు ద్రోణ. వర్కౌట్ కూడా అయ్యింది బేబీ. నిలబడే ఉంటావా పాలిస్తావా ఇంకా నాకు అంటూ ఆమెనే స్టేట్ చేస్తున్నాడు ద్రోణ. తీసుకోండి అంది ధార్మిక. ఊహు అన్నాడు ద్రోణ. తాగించిందిక. అతని ప్రతి పని ఆమె చేయాలని గుర్తుకు వచ్చింది అప్పటికి. అవనే ఇందాక నాకు ఓపెన్ సైట్ కొట్టావు కదూ అన్నాడు ద్రోణ. కంగారుగా చేతులు పిసుక్కుంటూ ఊహు లేదు అంటూ తలని అటు ఇటు తిప్పుతుంది ఊడి వచ్చేలా. ద్రోణ రెండు చేతులతో పట్టుకుని ఆపు, ఇక ఊడి నా చేతికి వచ్చేటట్టుంది నీ తలకే అనగానే ఆపేసింది ఇక ఊపడం ధార్మిక. చెప్పు చూసావా నన్ను అన్నాడు ద్రోణ. చూశాను అని నిజాన్నే ఒప్పుకుంది. ఎందుకు అన్నాడు ద్రోణ. ఊరికే చూడాలనిపించింది.
ఇంకోసారి చూడాలి అనిపిస్తే నాకు చెప్పు అన్నాడు ద్రోణ. ఏంటి అంది ధార్మిక అర్థం కాక. చెప్పు నాకు అన్నాను అన్నాడు ద్రోణ. కానీ ఎందుకండి అంది ధార్మిక. నీతో పాటు నేను కూడా షేరింగ్ చేసుకోవడానికి పాప అంటూ నెత్తి మీద మొట్టి ఆమెకు తాగించిన అతడు అతడు ఆమె పెదవుల్లో మెరుస్తున్న పాల చుక్కల్ని అతని పెదవులతో అలా తాగడం మొదలుపెట్టాడు. అతడు ముద్దు పెట్టాడు అనే విషయం మరిచి మరీ అడిగింది మన తింగర్ది. నొప్పి ఎప్పుడు ఇక్కడే కొడతారే, నా చిన్న మెదడు చితికిపోతే అని అంది ధార్మిక. ఉఫ్, తల కొట్టుకోవాలి అనే ఫీలింగ్ అతి కష్టం మీద ఆపుకుంటున్నాడు. అసలు జరిగేదానికి ఏమాత్రం సంబంధం లేకుండా మరీ ఆమె మాట్లాడే పిచ్చి మాటలకి. ఏంటి చెప్పరే నేను అడిగేదానికి సమాధానం అంది ధార్మిక. నీలాంటి దానికి ఏమని చెప్పాలి, బుర్ర తక్కువ దానా, అసలు నువ్వు ఏ లోకంలో ఉండొచ్చో మరీ ఇంత ఘోరంగా ఉన్నావు. I never respected from this nature నీ నుంచి నేను వైఫీ. ఏం చేద్దాం ఇంకా కానిద్దాంలే ఈ జన్మకి, ఇద్దరం కలిసి కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా. Back to Rana Maithili. మైథిలికి జాలి పుట్టిన అతడు అంతకంటే ఎక్కువగా ఆమెను బాధపెట్టడం గుర్తుకు వచ్చి మౌనములా మారి పోతుంటే మనసులో మర్చిపోతున్న గతం తాలూకు జ్ఞాపకాలు మళ్ళీ ఇంకొకసారి తట్టి లేపడంతో ఆమె మనసులో ఉన్న భారం ముయ్యలేక బరువెక్కి అది తీర్చుకునే వేలు ఇప్పటికి దొరకడంతో తాగడం అయిపోయిన రానా ఊహించిన విధంగా అతన్ని చాచిపెట్టి చెంపపై కొట్టి వెళ్ళిపోయింది. బయటికి క్షణం ఆలస్యం చేయకుండా అతడు పిలవడం వినిపిస్తున్నా ఆగకుండా. అతని అడుగులు ఆమె వెంట పరుగుగా మారిన అప్పటికే ఆమె గది తలుపులు అతడి ఎదురుగానే మూసేసింది మైథిలి. మూసి అక్కడే ఉన్న డోరుకి జారబడి మోకాళ్ళపై తలపెట్టుకుని కంటిపాప రెప్పలు రెండు తెరవను అని మొరాయిస్తుంటే గట్టిగా ఏడ్చే అవకాశం లేని ఆమె గొంతులో గుటుక కూడా కష్టంగా మారింది. కానీ కంట్లో కారుతున్న కన్నీటిని మాత్రం ఆపలేకపోయింది మైథిలి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వీడియో చేస్తున్నప్పుడు గమనించాను లైన్స్ రిపీట్ అయినాయి. So please ignore, next time repeat అవ్వకుండా చూస్తాను. And thank you watching for this video.